ప్రస్తుతం ప్రజావాణిలో మనతో పాటు సింగరేణి కార్మికులు ఉన్నారు, కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. వాళ్లకు వాళ్ళ వేతనం గురించి, వాళ్ళకు జియో కోల్ ఇండియా జియో ప్రకారం ఇరవై నాలుగు వేలు ఇవ్వాల్సిన జీతాన్ని కాస్త ఇక్కడ ఉన్న కాంట్రాక్ట్ కార్మికులకు పదివేలు పన్నెండు వేలు మాత్రమే ఇస్తారు అని చెప్పి వాళ్ళు వాళ్ళ ఆవేదన వెల్లడేయడానికి ఇక్కడ వచ్చారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వాళ్ళ ఆవేదన ఏంది, అసలు వాళ్ళు దేనికోసం వచ్చారు ఇక్కడ అనేది. చెప్పండి, ఎక్కడి నుండి వచ్చారు, ఏంది మీ సమస్య?
భూపాలపల్లి జిల్లా, జయశంకర్ జిల్లా. ఇరవై రెండు సంవత్సరాల సంది మేము కాంట్రాక్ట్ కార్మిక కాంట్రాక్టర్ కింద పనిచేస్తున్నాం. మాకు ఎనిమిది వేలు తొమ్మిది వేల జీతం వస్తుంది. సాలి సాలని జీతంతో మేము బతకలేకపోతున్నాం. మాకు తెలంగాణ ఉన్నప్పుడు గుంట భూమి ఇస్తాము, జీతాలు పెంచుతాం, పర్మనెంట్ చేస్తామంటే ఆయన రెండు రెండు సార్లు గెలిపించినాం. అయినా మాకు ఏం న్యాయం చేయలేదని మన రేవంత్ అన్నను మేము గెలిపించుకొని మాకు సరైన జీతము మాకు ఇప్పిస్తాడని కోరికతోటి గెలిపించుకున్నాము. గండ్ర సత్తన్నను, రేవంత్ అన్నను గెలిపించుకున్నాం. మాకు ఇప్పటికైనా కానీ మా పిల్లలకు మాకు సాలిసాల జీతాలతోటి బతకలేక కిరాయిలు కట్టలేక ఉంటున్నాం కాబట్టి మమ్మల్ని గుర్తించి మాకు జీతాలు పెంచాలని మా కోరిక. ఒప్పుకున్నాయన్నీ మాకు అమలు చేయాలి. మీ ఇండ్లు లేక కిరాయిలు కట్టి పిల్లలకు హాస్పిటల్కు కానీ ప్రతి ఒక్క దానికి కానీ మేము ఏది కానీ మాకు సరిపోక మేము ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నాం. సింగరేణి వాళ్ళు గదే పని చేస్తాండ్రు. సింగరేణిలో వాళ్ళకి ఒక్కొక్కరికి మూడు వేల మాస్టర్లు మూడు వేల ఒక్క రోజుకు మూడు వేలు వస్తుంది. మాకు మూడు వందల రూపాయలతోటి బతుకుతున్నాం. మూడు వందల రూపాయలతోటి బతక బతికే పరిస్థితి లేదని మేము ఇక్కడికి వచ్చినాం.
మీరు గత ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తారు?
ఇరవై ఇరవై రెండు సంవత్సరాల సంది చేస్తున్నాం.
ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఏడెనిమిది వేలేనా పదివేలేనా?
ఏడెనిమిది వేలే.
ఏడెనిమిది వేలే.
అప్పుడు పదకొండు వందల జీతంతో జాయిన్ అయినాం. పదకొండు వందలతో జీతంతో జాయిన్ అయితే ఇప్పటికి సంవత్సరానికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఏడు రూపాయలే పెంచుతారు. ఏడు రూపాయలతోటి ఇంతవరకు ఏడెనిమిది వేల జీతంతో బతుకుతున్నాం. అందులో అందరు మొత్తం దళితులే ఉన్నారు. అలాంటిది గుర్తించుకొని మాకు జీతాలు పెంచాలని మా కోరిక.
ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఈ జియో ఎప్పుడు ఈ జియో కోల్ ఇండియా అసలు దీనికి సంబంధించింది ఏంది అసలు?
అందరికీ నమస్కారాలు.
సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘం రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ కంపేటి రాజయ్యను నేను మాట్లాడుతున్నా. సింగరేణిలో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ కార్మికులను తగ్గించి ఆ ప్లేసులో కాంట్రాక్ట్ కార్మికులతోని జీతం తక్కువ ఇచ్చి వాళ్లకు సాలి సాలని జీతం ఇచ్చి ఇన్ని రోజుల నుంచి చేస్తున్నటువంటి ఒప్పందం ఏదైతే ఉందో, కోల్ ఇండియాలో జరిగినటువంటి ఒప్పందం ఇరవై రెండో జీవో ప్రకారంగా ఇరవై నాలుగు వేల రూపాయలు అక్కడ కోల్ ఇండియాలో రెండు వేల పదకొండు నుంచి ఇస్తుండ్రు. అక్కడ పర్మనెంట్ ఎంప్లాయీస్కు చర్చలు జరిగినాక ఒప్పందమైనాక ఆ పర్మనెంట్ కార్మికులకు ఎట్లయితే బేసిక్లు వర్తిస్తాయో సింగరేణి కాంట్రా సింగరేణి పర్మనెంట్ కార్మికులకు కూడా అట్లా వర్తిస్తాయి. కానీ వివక్షత చూపిస్తున్నటువంటి ప్రభుత్వాలు, ఇక్కడున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు లేరని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం పోరాటం చేస్తూనే ఉన్నారు కాంట్రాక్ట్ కార్మికుల తరఫున. ఏం చేస్తున్నారు? కోల్ ఇండియాలో పెరిగినటువంటి ఇరవై రెండవ ఓ జియో ప్రకారంగా ఇరవై నాలుగు వేల రూపాయలు అక్కడ ఇస్తున్నారు, ఇక్కడ ఇవ్వాలని చెప్పి మొన్న పద్దెనిమిది రోజులు సమ్మె సింగరేణిలో చేశాము. సింగరేణిలో చేసి అక్రమ అరెస్టులు చేసి కార్మికులను ఇబ్బంది పెట్టి మీకు కేసులు పెట్టి అరెస్టుల పేరుతోని కార్మికులను భయ భ్రాంతులు చేసి పద్దెనిమిది రోజుల సమ్మెలో ఏ మాత్రం ఒక్క రూపాయి పెంచకుండా చర్చలు జరిగిన తర్వాత ఆ చర్చల వివరాలు ఒప్పందమైనాక కూడా అమలు చేస్తా చేయనటువంటి ఈ సింగరేణి యాజమాన్యం ఒక దిక్కు తెలంగాణ ముఖ్యమంత్రి గారు మన కేసీఆర్ గారు కాంట్రాక్ట్ కార్మికులు లేరంటాడు, ఒక దిక్కేమో కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కరించకపోవడం, ఇది మేము మేము సిఐటియుగా ఇది ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వాన్ని కాంట్రాక్ట్ కార్మికులు కార్మిక వర్గం కొత్త ప్రభుత్వం కాబట్టి మాకు కోల్ ఇండియాలో పెరిగినటువంటి ఇరవై రెండో జీవో ప్రకారంగా ఇరవై నాలుగు వేల రూపాయలు అక్కడ ఇస్తుండ్రు, ఇక్కడ ఇవ్వాలని ఈ కొత్త ప్రభుత్వానికి మేమంతా కార్మిక వర్గం అంతా కాంట్రాక్ట్ కార్మికులంతా అప్పీల్ చేస్తున్నాం.
ఇప్పుడు ఇరవై రెండు జీవో ప్రకారం మీ అందరికీ వేతనం ఒక మంత్ వచ్చేసి ఇరవై నాలుగు వేలు ఉండాలి. సో అది ఎందుకు అమలు పరచలేరు? ఇన్ని రోజుల దాకా ఎందుకు పెండింగ్ పెట్టి దానికి గల కారణం ఏంది?
కావ కావలసుకొని కావలసుకొని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం కోల్ ఇండియాలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి అక్కడున్నటువంటి కార్మిక వర్గానికి ఒప్పందమైన తర్వాత అమలు చేస్తూ ఇక్కడికి సింగరేణికి వచ్చే వరకల్లా ఈ తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఈ కార్మి కాంట్రాక్ట్ కార్మికులు అసలు నా సింగరేణిలో లేరని చెప్పి అది చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు
మరి మీరు లేరా కార్మిక అసలు కా కాంట్రాక్ట్ కార్మికులు లేరన్నప్పుడు మీరు అందరూ వచ్చి ధర్నాలు కానీ ఏం చేయలేరా?
మేము మే- మేము ధర్నాలు దాదాపు ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు పద్దెనిమిది రోజుల సమ్మె చేసిండ్రు ఇక్కడ సింగరేణిలో.
మరి దాని ప్రతిఫలం ఏమొచ్చింది?
ఫలితం ఫలితం ఏం? ప్రభుత్వం మొండి ప్రభుత్వం మొండి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఇయ్యలేదు. అదే రకంగా ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం పెరిగినటువంటి వేతనాలు జీవో ఇరవై రెండు ప్రకారంగా మాకు రావాల్సిన హాస్పిటల్ బుక్ కానీ, రావాల్సిన కాంట్రాక్ట్ కార్మికులు ఇరవై ఐదు వేల మందికి రావాల్సినటువంటి అలవెన్సులు ఏవైతే ఉన్నాయో అలవెన్సుల రూపంగా మాకు కా కార్మికులకు వెంటనే ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం కొత్త ప్రభుత్వం revanth reddy గారి ప్రభుత్వం మాకు గతంలో మాతోని పోరాటంలో ఉన్నాడు. కాంట్రా కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ కార్మికులుగా పోరాటానికి మద్దతు తెలిపాడు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం తన పరిపాలిస్తుండు కాబట్టి ఇప్పటికైనా revanth reddy గారు మా బీద కాంట్రాక్ట్ కార్మిక సోదరి సోదరి మనులందరకు జీవో ఇరవై రెండు ప్రకారంగా ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వవలసిన అవసరం ఉందని చెప్పి వారిని అప్పీల్ చేస్తున్నాం.
మీరు పద్దెనిమిది రోజులు ధర్నా చేసిన అంటారు కదా, ఈ ధర్నాలో మీ పైన అక్రమ కేసులు కానీ అక్రమ దాడులు కానీ ఏమైనా జరిగినాయా?
సార్ మాట్లాడతాడు.
మాది ఓకే కామ్రేడ్స్, పద్దెనిమిది రోజులు ఒక పద్దెనిమిది రోజులు సమ్మె చేసినాం.
సార్ అన్న ఒకసారి మీరు
మా సమస్యలు సింగరేణి వ్యాప్తంగా మణుగూరు నుంచి మొదలు పెడితే సి సిర్పూర్ కాగజ్నగర్ దాకా అక్కడ దాకా ఉన్నటువంటి ఇరవై ఐదు వేల మంది ని నిర్భరంగా తిని తిండి లేక ఏది లేకుండా పోలీసు వాళ్ళతో ఇబ్బంది పడుతూ అరెస్టులు చేస్తూ దెబ్బలు పడి కేసులు పెట్టి వీటికన్నిటికీ తట్టుకున్నారు. ఎందుకు తట్టుకున్నారంటే ఈ ఒక్క కార్మికునికి ఇద్దరు పిల్లలు, తల్లి తండ్రి, వీళ్ళందరూ ఈ కార్మికుని మీద కాంట్రాక్ట్ కార్మికుని మీద ఆధారపడి ఉన్నాడు. అక్కడ అమలైనటువంటి వేతనాలు ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వకపోవడం చేయబట్టి కాంట్రాక్ట్ కార్మికునికి తన పిల్లలను పోషించుకోవాలన్నా, అమ్మ నాన్నను పోషించుకోవాలన్నా వచ్చే జీతం కోల్ ఇండియాలో ఉన్నటువంటి వేతనం వస్తే కొద్ది గొప్ప పెరుగుతుందనే ఆశ కొద్దీ తిండి తినక పద్దెనిమిది రోజులు సమ్మె నిరాహార దీక్షలో పాల్గొని రచ్చ రచ్చ ప్రభుత్వం మీద చేసినటువంటిది. ఒక దిక్కేమో కేసీఆర్ గారు సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు లేరని ఒక దిక్కు అంటాడు, ఇక్కడనేమో ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం అక్కడ ఉన్నటువంటి జీతం ఇవ్వకపోవడం, ఈ కార్మికులు నానా ఇబ్బందులు పడ్డారు. ఇప్పటికైనా ఇడిచిపెట్టేది లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడున్న కొత్త ప్రభుత్వానికి ఆ జీవో ఇరవై రెండు ప్రకారంగా ఈ ప్రభుత్వం మాకు కాంట్రాక్ట్ కార్మికులకు ఎంబడి ఇప్పించవలసిందిగా ఈ ముఖ్యమంత్రి గారికి మేము అప్పీల్ చేస్తున్నాం.
సో మొత్తానికి ఇక్కడ చూసుకుంటే తెలంగాణకు వెన్నుముక లాంటి సింగరేణి కార్మికులు, బొగ్గు కార్మికులు వాళ్ళ కష్టాలు ఇంత గత ప్రభుత్వంలో వాళ్ళకు వేతనం కోసం జియో ట్వంటీ టూలో ఉన్నటువంటి జియో ప్రకారం ఇరవై నాలుగు వేలు రావాల్సింది, అది కూడా రానియకుండా కార్మికులే లేరని ఒక తప్పుడు ప్రచారం చేసిందని మాకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుండి వచ్చిర్రు, ఏంది మీది?
మాది మంచిర్యాల జిల్లా సింగరేణి.
ఉమ్. అందరు ఒకటే కాంట్రాక్టా?
ఒక్క ఒకటే కాంట్రాక్టరు.
ఉమ్.
కాంట్రాక్టరు బేసిక్ అంటే చాలా బిచ్చగల వ్యవస్థ అది.
ఉమ్.
సముద్రంలో నీళ్ళు ఉన్నాయి కానీ చేప నీళ్ళకి ఏడ్చినట్టున్నది మా బ్రతుకులు.
ఉమ్.
సింగరేణిలో సింగరేణిలో మేము పనిచేయబట్టి పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల సీనియర్టీ ఉన్నది. ఏదైతే తెలంగాణ వస్తే ఖచ్చితంగా సింగరేణి కాంట్రాక్టర్ కార్మికులని పర్మనెంట్ చేస్తా అని కేసీఆర్ అప్పుడు మాట ఇచ్చి ఈ పదేళ్ళల్లో మాట తప్పి సింగరేణి కాంట్రాక్టర్ కార్మికులు లేరు అని అన్నట్టుగా చెప్పిన ఈ కేసీఆర్ని గద్దె దించుడు జరిగింది. అన్న రేవంత్ అన్న ఇప్పటికైనా మా కష్టాన్ని గుర్తించి మా కార్మికులని నువ్వు ఆదుకోవాలి. చాలీ చాలని జీతాలతోటి మేము బతకడం అనేది జరుగుతుంది. ఏదైతే మా ఏదైతే జీతాలు ఉన్నాయో పదివేలు, ఎనిమిది వేలు, ఏడు వేలు తోటి బతుకుతున్నాం. మరి ఇప్పుడు ఉన్న రేట్లు మేము బతకగలుగుతామా? మీరు ఒకసారి ఆలోచించాలి. అన్న మా సింగరేణి కాంట్రాక్టర్ కార్మికులకు ఖచ్చితంగా నువ్వు న్యాయం చేస్తావని నిన్ను గెలిపించుకున్నాం కాబట్టి నువ్వు ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలి. ఏదైతే ట్వంటీ ట్వంటీ జీవో ఏదైతే ఉన్నదో కోల్ ఇండియాలో ఏదైతే ఇస్తారో అది కూడా మాకు సింగరేణి కాంట్రాక్టర్ కార్మికులకు ఈ తెలంగాణ ప్రజలకు కూడా అందరికీ ఖచ్చితంగా అమలు చేయాలి. ఈ ఇది అందుకే మేము రాబోయే రోజులలో మీరు కూడా పట్టించుకోనట్టు అయితే ఖచ్చితంగా దీని మీద మళ్ళా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే పద్దెనిమిది రోజులు సమ్మె చేసినాం, అరెస్టులు చేసిర్రు, అయినా మేము భయపడలే, భిక్ష ఎత్తుకొనైనా మేము ఇళ్ళకు పోవడం జరిగింది. అదే అదే మళ్ళా ఖచ్చితంగా అదే పోరాటం మళ్ళా చేత పడతాం. అంతవరకు తీసుకురాడని రేవంత్ అన్న మేము అనుకుంటున్నాం. అనుకోనే ఆశ కొద్దీ ఇక్కడికి రావడం జరిగింది. అన్న ఏదైతే ఉందో మా సింగరేణి కాంట్రాక్టర్ కార్మికులకు ఓటక్కు కల్పించాలి ఖచ్చితంగా. మాకు ఎవరెవరో ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరెవరో ఉంటారు సింగరేణి ఖాళీ కోటర్లలో. మా సింగరేణి కాంట్రాక్టర్ కార్మికులకు కోటర్లు కూడా ఇవ్వాలి. ఎందుకంటే మేము కిరాయిలు కట్టుకోలేకపోతున్నాం. కొంతమంది చాలామంది మా అక్కలు భర్తలు లేకుండా ఉన్నారు. చాలా ఇబ్బందుల కొద్దీ చాలీ చాలా జీతాలతోటి అన్ హాస్పిటల్ బుక్కులు లేవు మాకు. హాస్పిటల్ సౌకర్యం కల్పించాలి ఖచ్చితంగా, ఖాళీ కోటార్లు ఇవ్వాలి. ఇది మా డిమాండ్.
చేయాలి.
సింగరేణి క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఎమ్మెల్యేల ఎమ్మెల్యే క్వార్టర్స్ కావు కదా ఎమ్మెల్యేలు ఎంపీలు ఉండడానికి.
కాదు, వాళ్ళకు వాళ్ళకు సంబంధించిన వాళ్ళకే వాళ్ళకు వాళ్ళు ఇస్తారు తప్ప సింగరేణి కాంట్రాక్టర్ కార్మికులకు ఏ కోటర్లు ఇస్తలేరు. మేము జిఎం ఆఫీసుల ముందు కూడా ఆ కోటర్ల కోసం లెటర్లు ఇచ్చడం జరిగింది. అయినా కానీ మా సింగరేణి కాంట్రాక్టర్ కార్మికులని మరీ అంటే ఎంత బుచ్చగల వ్యవస్థ అంటే అంత ఘోరంగా చేయడం జరుగుతుంది. సింగరేణిలో వెట్టి చాకరీ చేయించుకుంటుంది తప్ప సింగరేణి యాజమాన్యం కానీ ఇంతకుముందు ఉన్న ఈ ప్రభుత్వం కానీ ఏది పట్టించుకోక మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అందుకే కోల్ ఇండియాలో ఏదైతే అమలు చేస్తారో అది ఖచ్చితంగా వేయాలి. మాకు నర్సరీలో చాలామంది మహిళలు పని చేస్తుండ్రు, పని భద్రత లేదు, అక్కడ వాటర్ సౌకర్యం లేదు, షెడ్ల సౌకర్యం లేదు. ఎన్నిసార్లు జిఎంల ముందు ధర్నాలు చేసి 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 మాకు యాష్టొస్తుంది తప్ప వాళ్ళకైతే గింత కూడా చీమ కూడా కుట్టినట్టు ఉంటలేదు. అందుకే దీని మీద రేవంత్ అన్న ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకొని మాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాం.
సో మొత్తానికి మనం చూసుకుంటే అర్థమైపోతుంది ఇక్కడ సింగరేణి కార్మికులు వాళ్ళ బాధలను ఏ విధంగా వెళ్ళ కాన్ కాంట్రాక్ట్ కార్మికులు ఏ విధంగా వాళ్ళ బాధని చెప్పిర్రో మనకు అర్థమైపోతుంది.
సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు
కష్టాలలో ఉన్నటువంటి ఈ కష్టాల కడిలో ఉన్నటువంటి ఈ సింగరేణి కార్మికులను కా ఒక కొలిక్కు తీసుకొచ్చి వాళ్ళకంటూ ట్వంటీ టూ జియో ప్రకారం వాళ్ళ వేతనం ఇవ్వాలి, వాళ్ళ క్వార్టర్స్ ఇవ్వాలి, వాళ్ళ ఆరోగ్య భద్రతలు కూడా కల్పించాలని చెప్పి వాళ్ళు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. వాళ్ళు దానికోసమే వచ్చారు. చెప్పండి.
మాట్లాడు. అన్న మాట్లాడతాడు, అన్న మాట్లాడతాడు.
సార్. ఇప్పుడు
ఇదివరకు సింగరేణి కాంట్రాక్టర్ కార్మికులకు పనిచేస్తున్న దగ్గర కూడా వాళ్లకు ఏ అయితే పని జీతం ఏదైతే కటింగ్ చేస్తారో అది స్లిప్పులు ఇవ్వట్లేదు. వాళ్ళు కొట్టుమిట్టు ఆడుకుంటా సింగరేణి కాంట్రాక్టర్ కార్మికులు అసలు ఎంత కట్ అవుతుంది అన్నది తెలియదు, ఏమి తెలియక సిఎఫ్ఎఫ్ ఎంత కట్ అవుతుంది అన్నది కూడా తెలియకుండా మోసం చేస్తుంది సింగరేణి యాజమాన్యం. కొన్ని వ్యవస్థలలో అసలు మాకు ఏము హాస్పిటల్ సౌకర్యం లేదు, ఈ హాస్పిటల్ ఇవి మెడికల్ పుస్తకాలు లేవు, మమ్మల్ని ఏది ఏది లేకుండా వెట్టి చాకరీ చేసుకుంటా మమ్మల్ని పని చేయడం జరుగుతుంది. అందుకే దీని మీద చర్యలు తీసుకోవాలని.
ఓకే, చెప్పండి.
సార్ ఇప్పుడు సింగరేణిలో రెండు వేల రెండు నుంచి చేస్తున్నాం సార్. సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులుగా చేస్తాం. సింగరేణి సంస్థలో సింగరేణి సంస్థలో ఇప్పుడు లాభాలలో ఉన్నది సింగరేణి సంస్థ, బొగ్గుబాయిల సంస్థ. కోల్ ఇండియాలో అంటే అన్ని కో రాష్ట్రాలల్లో ఇస్తున్నారు సార్. ఇరవై ఐదు వేలు ఇరవై నాలుగు వేలు ఇస్తున్నారు రెండు వేల పదమూడు నుంచి. ఈ డ్యూ ఈ మన తెలంగాణ ప్రభుత్వంలో కోల్ ఇండియాలో అయినా జీతాలు ఇవ్వట్లేదు సార్. ఇప్పుడు కోల్ ఇండియాలో అయినా జీతాలు ఇవ్వకున్నా కానీ సింగరేణి కార్మికులు మాస్టర్ పడితే మూడు వేల ఐదు వందలు ఒక రోజుకి వచ్చి, మేము సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులము ఇరవై ఐదు వేల మంది ఉన్నాం మన తెలంగాణ రాష్ట్రంలో. ఆ ఇరవై ఐదు వేల మందితోని శ్రమ చేయించుకుంటాం సార్. మాకు రోజు నాలుగు వందల డెబ్బై రూపాయలు ఇచ్చుకుంటూ ఆ శ్రమ మా శ్రమ దోపిడీ చేసుకుంటూ సింగరేణి లాభాలలో ఉన్నదనుకుంటూ వేరే అధికారులను కాంట్రాక్టర్లలో కుమ్మక్కాయి మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు సార్. అందుకే ఇప్పుడు సార్ సార్ మమ్మల్ని అధికారం చేస్తున్నారు సార్. ఇప్పుడు మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఏమన్నదంటే సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు ఇరవై ఐదు వేల మంది. వాళ్ళు వచ్చే ముందు గెలిచే ముందు మిమ్మల్ని ఎవరు పర్మనెంట్ చేస్తలేడా, మేము అత్తే మేము పర్మనెంట్ చేస్తాం, జీతాలు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఇస్తాం, వాళ్ళ మోకాళ్ళ మెదడు ఉన్నదా లేకపోతే తలకాయల మెదడు ఉన్నదా అని అడిగిండు సార్. అడిగిన
ఎవరు ఎవరన్నారు ఈ డైలాగు?
కేసీఆర్ సార్ భూపాలపల్లికి వచ్చాడు సార్.
భూపాలగాలిలా
భూపాలపల్లి జయశంకర్ జయశంకర్ జిల్లా భూపాలపల్లికి వచ్చి అన్నాడు. ఇప్పుడు మళ్ళీ మధ్యలో మేము ధర్నాలు చేసి మేము మెమోండాలు ఇచ్చి అది ఇదంతా చేస్తే మీరు సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు లేరు, మీరు మీరు లేనే లేరు, మీకు మాకు సంబంధం లేదన్నారు సార్. ఇప్పుడు మేము
అన్నప్పుడు మరి అన్నప్పుడు ఎవరి ముఖాలలో ఏ ధమాకు ఉందని అడగొద్దా మీరు?
మేము అడగలేదు సార్. వాళ్ళు వాళ్ళు ప్రజాప్రతినిధులు, పెద్దోళ్ళు, వాళ్ళు ముఖ్యమంత్రులు, మంత్రులు, వాళ్ళు ఏమన్నా అంటే పోలీసులతో అరెస్ట్ చేసి కేసులు పెట్టించి జైళ్ళలో పెట్టించారు సార్. మేము ఇరవై రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. ఇవాళ పద్నాలుగు వందల జీతం నుంచి తొమ్మిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు వస్తున్నాయి సార్. మా భార్య పిల్లలు మేము ఎట్లా చదువుకోవాలి? మా పిల్లలకు ఆ హాస్పిటల్ ఖర్చులు కావాలి, మా పిల్లల చదువులు కావాలి, మేము తిండికి తిగానకు కావాలి, ఉప్పు పప్పు నూనె కన్నీటి రేట్లు పెరిగినాయి సార్. ఇప్పుడు మేము వచ్చింది ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మంచి ప్రభుత్వము, మేమంతా దళితులం ఉన్నాము, మేము సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులము. మన కొత్తగూడెం, ఇల్లందు, మణుగూరు, శ్రీరాంపూర్, గోరకని, బెల్లంపల్లి, భూపాలపల్లిలా ఇరవై ఐదు వేల మంది ఉన్నాం కాబట్టి మాకు అందరికి కూడా కనీసానికి ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలనేది మేము ఆ revanth reddy సీఎం అయింది కాబట్టి మంచి మనసుతోని మాకు ఇత్తడని ఆశతోని మేము వచ్చినాం సార్.